హాయ్ అండి. సో రీసెంట్గా the birthday boy ప్రమోషన్స్కి రేవ్ పార్టీ ఒక సీన్ చేసింది, చాలా వైరల్ అవుతుంది. అండ్ చాలా మీడియాస్ కూడా ఓహో ఇది రేవ్ పార్టీ కాదా ప్రమోషన్ అని చెప్పి తెలుసుకొని వాళ్ళు కూడా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ ఒక ఇంటర్వ్యూ చూశాను, ఇమ్మంది హనుమంతరావు గారు రెడ్ టీవీకి ఇచ్చారు. ఆయన సీనియర్ జర్నలిస్ట్ అంట. సార్, సీనియర్ జర్నలిస్ట్ అన్నప్పుడు మినిమం కామన్ సెన్స్ ఏంటంటే, ఒక ఇష్యూ గురించి ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీకు బేసిక్ డీటెయిల్స్, అరే అది రియలా రీలా లేకపోతే ప్రమోషనా ఏంటనేది తెలుసుకొని వచ్చి మాట్లాడాలి కదండి. దొరికిందంట కదా ఇప్పుడు న్యూస్ వస్తుంది అనగానే న్యూస్ వస్తుంది కదా అని చెప్పి దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికే కూర్చొని ఆ దొరికే ఉంటుంది, నిప్పులేంతే పొగరాదు కదా, చెప్తారా ఏంటి, ఒకవేళ దొరికినా ఒప్పుకుంటారా ఏంటని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను మందు కూడా తాగను, అలాంటిది జస్ట్ ఇప్పుడు మూవీలో చేసిన సీన్స్ అన్నీ బయట నిజంగా చేసేసినట్ట అండి. అండ్ దాని గురించి కాకుండా పర్సనల్గా మీరు ఏం కమెంట్ చేశారు? ఈ అమ్మాయి సర్జరీ వల్ల రీసెంట్గా లావ్ అయిపోయింది, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టుంది, లావుగా ఉన్నాను కదా నన్ను ఎవడు పెళ్లి చేసుకుంటానని ఫీల్ అవుతుంది ఏమంటే, లావుగంటే పెళ్ళిళ్ళు అవ్వండి, చేసుకోకూడదా? జర్నలిస్టులు అంటేనే నిజా నిజాలు ఏంటనేది చెప్పేవాళ్ళు, ఏం తెలుసుకోకుండా వచ్చి ఊరికే కూర్చునే వాళ్ళు కాదండి. మీ సీనియర్ జర్నలిస్ట్ ఎలా ఎలా అయ్యారో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ ఎనీవేస్, మీకేం వర్క్ లేకపోతే ఖాళీగా ఉం ఖాళీగా ఉన్నారనుకోండి, ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి హ్యాపీగా. బట్ ఇట్లా ఏం తెలుసుకోకుండా ఊరికే వచ్చి ఏదో ఒకటి మాట్లాడకండి. మీరు సీనియర్ కాబట్టి నేను ఇంకా ఇంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను, బట్ ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే చెప్పు తీసుకొట్టేదాన్ని. హాయ్ అండి. సో రీసెంట్గా the birthday boy ప్రమోషన్స్కి రేవ్ పార్టీ ఒక సీన్ చేసింది, చాలా వైరల్ అవుతుంది. అండ్ చాలా మీడియాస్ కూడా ఓహో ఇది రేవ్ పార్టీ కాదా ప్రమోషన్ అని చెప్పి తెలుసుకొని వాళ్ళు కూడా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ ఒక ఇంటర్వ్యూ చూశాను, ఇమ్మంది హనుమంతరావు గారు రెడ్ టీవీకి ఇచ్చారు. ఆయన సీనియర్ జర్నలిస్ట్ అంట. సార్, సీనియర్ జర్నలిస్ట్ అన్నప్పుడు మినిమం కామన్ సెన్స్ ఏంటంటే, ఒక ఇష్యూ గురించి ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీకు బేసిక్ డీటెయిల్స్, అరే అది రియలా రీలా లేకపోతే ప్రమోషనా ఏంటనేది తెలుసుకొని వచ్చి మాట్లాడాలి కదండి. దొరికిందంట కదా ఇప్పుడు న్యూస్ వస్తుంది అనగానే న్యూస్ వస్తుంది కదా అని చెప్పి దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికే కూర్చొని ఆ దొరికే ఉంటుంది, నిప్పులేంతే పొగరాదు కదా, చెప్తారా ఏంటి, ఒకవేళ దొరికినా ఒప్పుకుంటారా ఏంటని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను మందు కూడా తాగను, అలాంటిది జస్ట్ ఇప్పుడు మూవీలో చేసిన సీన్స్ అన్నీ బయట నిజంగా చేసేసినట్ట అండి. అండ్ దాని గురించి కాకుండా పర్సనల్గా మీరు ఏం కమెంట్ చేశారు? ఈ అమ్మాయి సర్జరీ వల్ల రీసెంట్గా లావ్ అయిపోయింది, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టుంది, లావుగా ఉన్నాను కదా నన్ను ఎవడు పెళ్లి చేసుకుంటానని ఫీల్ అవుతుంది ఏమంటే, లావుగంటే పెళ్ళిళ్ళు అవ్వండి, చేసుకోకూడదా? జర్నలిస్టులు అంటేనే నిజా నిజాలు ఏంటనేది చెప్పేవాళ్ళు, ఏం తెలుసుకోకుండా వచ్చి ఊరికే కూర్చునే వాళ్ళు కాదండి. మీ సీనియర్ జర్నలిస్ట్ ఎలా ఎలా అయ్యారో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ ఎనీవేస్, మీకేం వర్క్ లేకపోతే ఖాళీగా ఉం ఖాళీగా ఉన్నారనుకోండి, ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి హ్యాపీగా. బట్ ఇట్లా ఏం తెలుసుకోకుండా ఊరికే వచ్చి ఏదో ఒకటి మాట్లాడకండి. మీరు సీనియర్ కాబట్టి నేను ఇంకా ఇంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను, బట్ ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే చెప్పు తీసుకొట్టేదాన్ని.